సీరియల్ మాదిరిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ విషయం కానివ్వండి, రోజువారీ సీరియల్గా మరి కొండను తవ్వి ఎలుకను కూడా పట్టిన చందంగా లేదు. కొంతమంది ఏదో అధికారులను బలిపశువులు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ రెండు పార్టీలు కూడా కలిసి ఆడుతున్న నాటకము, డ్రామా. వీళ్ళ వైఫల్యాలు, ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో గ్యారంటీలు, 420 హామీలు నెరవేర్చలేక ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇద్దరు తోడు దొంగలుగా ఆడుతున్నటువంటి నాటకం తప్పితే వీరు చేసేటువంటి విచారణలు, దర్యాప్తులు ఇంతవరకు ఏ ఒక్క రాజకీయ నాయకుడిని దాన్ని బాధ్యుని చేయలేదు. ఇవాళ కాళేశ్వరం నుంచి మొదలుకుంటే ఫోన్ ట్యాపింగ్ వరకు అన్నీ రేవంత్ రెడ్డి గారు విచారణలు తప్పితే కాలయాపన, ఒక టివి సీరియల్ మాదిరిగా ఇద్దరు ఆడుతున్నటువంటి నాటకమే ప్రజల దృష్టి మళ్లించడానికి. మాకు ఇస్తానని పెన్షన్ 4000 అడగకుండా, లేదా మాకు 2 లక్షల ఉద్యోగాలు యువత ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాను అది మరి ప్రచారంలోకి రాకుండా రాహుల్ గాంధీ స్వయంగా వచ్చి ప్రకటించినాడు మా అశోక్ నగర్ చిక్కడపల్లిలో నిరుద్యోగ యువతను, మా ప్రభుత్వం వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని. రాహుల్ గాంధీ పత్తా లేడు. రేవంత్ రెడ్డి గారు పూటకొక మాట, రోజుకొక నాటకీ ఫక్కీలో ఈ యొక్క మరి ఈ విచారణలు, ఈ సిట్టులు మరి ఒరిగేదేం లేదు, ప్రజలకు దీనివల్ల వచ్చేదేం లేదు. నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఈ పాటికి దానికి ఎవరైతే సూత్రాలు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఏదో కొంతమందిని ఏదో అధికారులను బలిపశువులు చేస్తారు కానీ దానివల్ల ఒరిగింది ఏం లేదు.
చెప్పు.
ఈ రాష్ట్రంలో ఏ పార్టీతో పొత్తులో పోయే అవకాశం లేదు. భవిష్యత్తు ఖచ్చితంగా బీజేపీది. రెండు పార్టీల పట్ల ప్రజలు విసిగిపోయినారు. గతంలో కాంగ్రెస్ మీద ప్రేమతో ప్రజలు కాంగ్రెస్ ఓటేసి గెలిపించలేదు. కేసీఆర్, ktr పాలన పట్ల విసిగి వాళ్ళ యొక్క అవినీతి, బంధుప్రీతి, కుటుంబ పాలన, వాళ్ళ యొక్క మరి పెత్తందారి పోకడల పట్ల అహంకారపూరితమైన చర్యల వల్ల మొత్తం సమాజం విసిగి మార్పులో భాగంగా కాంగ్రెస్ లాభపడ్డది కానీ కాదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రేపు ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ప్రభుత్వ ఏర్పాటు లక్ష్యంగా, ధ్యేయంగానే మేము ఇవాళ పనిచేస్తున్నాం. దేశంలో 20 రాష్ట్రాల్లో మా ప్రభుత్వాలు ఉన్నాయి. ఎందుకు తెలంగాణ కాకూడదని ప్రజలు కోరుకుంటున్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు, ఆలోచనకు అనుగుణంగానే వచ్చే మున్సిపల్ ఎన్నికలు కూడా ఖచ్చితంగా పోటీ చేస్తాం. భవిష్యత్తు అసెంబ్లీని టార్గెట్గా పెట్టుకొని మా యొక్క మరి కార్యక్రమం ఉంటుంది.